కనపడుతున్నాయి లంకలో. ఇన్ని భవనములలోకి ప్రవేశించి సీతమ్మ ఎక్కడ ఉన్నది అన్న విషయాన్ని జాడ కనిపెట్టే ప్రయత్నం చేసేటప్పుడు బహుజాగరూకుడనై చెయ్యాలి. కాబట్టి ఇవి పగటి వేళ ఇంతమంది లేచి సమర్థంగా తిరుగుతున్న సమయంలో చేసే పని కాదు. దేశకాల విరోధిత. పంపేటప్పుడే సుగ్రీవుడు చెప్పాడు, దేశకాలానువృత్తిశ్చ నయశ్చ నయపండిత అన్నాడు. నీకు దేశకాలములు తెలుసు అన్నాడు. నాకిన్ని వరాలున్నాయి, నాకు బ్రహ్మగారింత వరం ఇచ్చారు, కాబట్టి నన్ను పట్టుకోగలిగిన వాడెవడు, నన్ను ఎవరేం చేస్తాడు? వెడతారు, ఏమవుతుంది? యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగిన తర్వాత జయాపజయములు విధి నిర్ణీతములు. ఒకవేళ హనుమయే గెలవవచ్చుగాక, గెలిస్తే రావణాసురుణ్ణి చంపేయడం కుదురుతుందా? ఎంత బలవంతుడైనా రాముడు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఒకవేళ యుద్ధం చేసేసి సీతమ్మ జాడ కనిపెట్టి తిరిగి వచ్చే ప్రయత్నం చేసే లోపల సీతమ్మ శరీరాన్ని వదిలిపెట్టవలసిన పరిస్థితి ఏర్పడినా, ఆమె మీద ఉద్ధతితో ప్రవర్తించిన రాక్షసులు, లేదా ఆమె స్థానం మార్చేసిన కార్యభంగం అయిపోయింది. నువ్వెంత శక్తివంతుడవు కాదు, ఎంత గోప్యంగా కార్యాన్ని చక్కపెట్టడానికి నువ్వు ఎంత తగ్గవలసి వచ్చినా తగ్గాలి తప్ప నేనింత వాణ్ణి అని చెప్పి కార్యక్రమానికి బయలుదేరకూడదు. ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలో, ఏ కాలంలో వెడితే కార్యం జరుగుతుందో, ఎప్పుడు వెళ్ళి జాగ్రత్తగా పరిశీలనం చెయ్యాలో అట్లా వెళ్ళి అట్లా పరిశీలించి తాను చెయ్యాలి తప్ప ఊరికే అన్ని వేళలా నా అంతటి వాణ్ణి నేను అని చెప్పి బయలుదేరితే కార్యం భంగం అయిపోతుంది. ఎంత బాగా ఆలోచిస్తారో దేశకాలముల గురించి. హనుమ యొక్క శీలాన్ని పరిశీలనం చేస్తే జీవితంలో ఓ ఇక్కడ వంగాలి, ఇక్కడ పైకి లేవాలి, ఇక్కడ బాగా మాట్లాడాలి, ఇక్కడ నిశ్శబ్దంగా ఉండాలి, ఇలా ప్రణాళిక చేసుకోవాలి, ఇన్ని విషయాలు అర్థమవుతాయి. హనుమ కన్నా వ్యక్తిత్వ వికసనమునకు ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి లోకంలో ఉండడు. అంత వినయం కలిగినటువంటి మహానుభావుడు.